అందరికీ నమస్కారం. నా పేరు పద్మావతి. నేను చెప్తున్న డైలాగ్స్ మీకు అందరికీ నచ్చుతున్నాయి కదూ, చాలా సంతోషం. నన్ను ఇంతగా సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ నా కృతజ్ఞతలు. ఇప్పుడు మీ అందరి కోసం మరో మంచి డైలాగ్. దయచేసి డైలాగ్ను చివరి వరకు వినండి ఫ్రెండ్స్. కుదిరితే పరిగెట్టు, లేకపోతే నడు, అదే చేత కాకపోతే పాకుతూ పో. అంతేకాని ఒకే చోట అలా కదలకుండా ఉండిపోకు. ఉద్యోగం పోయిందని, వ్యాపారం దెబ్బతిందని, స్నేహితులు మోసం చేశారని, ప్రేమించిన వాళ్ళు వదిలి వెళ్ళిపోయారని అలా ఉండిపోతే ఎలా? దేహానికి తప్ప దాహానికి పనికిరాని ఆ సముద్రపు కెరటాలే ఎగిసి ఎగిసి పడుతుంటే, తలచుకుంటే నీ తలరాత ఇంతే అన్న వాళ్లతో కూడా తల దించుకునేలా చేయగల సత్తా నీలో ఉంది. కానీ నీకొచ్చిన ఈ కాస్త కష్టానికే తలదించేస్తే ఎలా? ఈ సృష్టిలో చలనమున్నది ఏదీ ఆగిపోవడానికి వీల్లేదు. పారే నది, వీచే గాలి, ఊగే చెట్టు, ఉదయించే సూర్యుడు. అనుకున్నది సాధించాలని నీలో కసి కసిగా ప్రవహిస్తుందే ఆ రక్తంతో సహా ఏది ఏది ఆగిపోవడానికి వీల్లేదు. లే, బయలుదేరు. ఈ మానసిక బాధల సంఖ్యలను తెంచేయి. పడ్డ చోటు నుంచి పరిగెత్తడం మొదలుపెట్టు. నీ పరుపు నిన్ను చీదరించుకోకముందే బద్ధకాన్ని వదిలేయి. నీ అద్దం నిన్ను ప్రశ్నించకముందే సమాధానాన్ని వెతుక్కో. నీ నీడ నిన్ను వదిలి వెళ్ళిపోకముందే వెలుగులోకి వచ్చాయి. మళ్ళీ చెబుతున్నా, కన్నీరు కారిస్తే కాదు, చెమట చుక్క చిందిస్తేనే చరిత్ర రాయగలవని గుర్తుంచుకో. ఇవి చదివితే పదాలు మాత్రమే, ఆచరిస్తే అస్త్రాలు. ఎలా ఉంది ఫ్రెండ్స్ డైలాగ్? మీకు నచ్చింది కదా? అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేస్తారు కదూ.